హైదరాబాద్ బంజారాహిల్స్ కొమరం భీం భవన్లో తెలంగాణ వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ విస్తృత స్థాయి అధికారుల సమావేశం నిర్వహించారు. సమావేశానికి రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి ponnam prabhakar ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గురుకులాల పరిస్థితిపై ఆరా తీశారు. క్షేత్రస్థాయిలో హాస్టల్స్, గురుకులాలు ఎదుర్కొంటున్న సమస్యలపై మంత్రి అడిగి తెలుసుకున్నారు. కింది స్థాయి నుంచి పై వరకు ఉన్న అధికారులు బీసీ సంక్షేమ శాఖ గౌరవాన్ని కాపాడాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాపాలనలో విద్యకు ప్రథమ ప్రాధాన్యత కల్పిస్తుందని స్పష్టం చేశారు. ఇప్పటికే పాఠశాలల్లో పదకొండు వందల కోట్లతో ఇరవై ఐదు వేల స్కూలుకు మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు. శానిటేషన్కు ప్రత్యేక నిధులు కేటాయించడం జరుగుతుందన్నారు. ఈ నెల తొమ్మిదిన డిఎస్సి ద్వారా ఎంపికైన వారికి నియామక పత్రాలు ఇస్తున్నామని మంత్రి ponnam prabhakar తెలియజేశారు.
ఇంకా మొత్తం మిగతా మొదటి దశలో ఒక నలభై స్కూల్స్ వస్తాయి. నెక్స్ట్ ఇయర్ మరొక నలభై స్కూల్స్, ఇట్లా అన్ని కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించి వస్తూ ఉన్నాయి. స్టూడెంట్స్ కూడా ఇలా మామూలుగా హాస్టల్స్ పోవడానికి పోవట్లేదు. అంత గురుకులాలకు సంబంధించిన క్రేజీ. ప్రభుత్వ పాఠశాలకు పంపంటే నామోషి ఫీల్ అవుతా ఉన్నారు. గురుకులంలో చదువుకోవడానికి ఉన్నటువంటి విషయాల లోపల గురుకులంలో చదువుకోవాలనే ఆలోచనతో ప్రజలు, తల్లిదండ్రులు వాళ్ళు అంటూ ఉన్నారు. అటువంటప్పుడు వాళ్ళ ఆలోచన, వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా మనం కూడా విద్యాబోధన అవసరం. I'm happy.